మనవారు అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు అనుగ్రహించినటువంటి ఉన్నతమైనటువంటి కృపను బట్టి అనుదినము దేవుని వాక్యమును చక్కగా నేర్చుకునేటువంటి మహదవకాశము మనకు కలిగింది. ఈ అవకాశమును మనము అందిపుచ్చుకుంటూ ప్రకటింపబడుతున్నటువంటి దేవుని మహాజ్ఞానమును మన హృదయములో భద్రపరుచుకుని ఆ వాక్య ప్రకారము ప్రవర్తించవలసిన వారముగా మనం ఉన్నాం. అనేకులకు ఈ వాక్యము యొక్క సారాంశమును ఒక పరిమళ సువాసనగా వెదజల్లవలసిన వారముగా మనం ఉన్నాం. కనుక ఈ విషయంలో మీలో ఏ ఒక్కరూ కూడా అజాగ్రత్తగా ఉండరని నేను భావిస్తున్నాను. దేవుని యొక్క వాక్యమును జీవజలము మాదిరిగా మీ దాహార్తిని తీర్చుకుంటూ అనేకుల దప్పికను చల్లార్చుతూ జీవమార్గము వైపు నడిపించేవారుగా మీరందరూ ఉండాలని నేను ఆశిస్తూ ఈరోజు వాక్య భాగంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుండి పౌలు గారు గలతీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని మనం చూడగలిగితే, మనము పడగొట్టినటువంటి వాటిని మరలా తిరిగి కట్టడానికి ప్రయత్నిస్తే మనలను మనమే అపరాధులుగా తీర్పు తీర్చుకునేటువంటి పరిస్థితులలోనికి వెళ్ళిపోతామని మనకు కనిపిస్తుంది. ఈరోజు ఈ వాక్య భాగం యొక్క అర్థాన్ని, సారాంశాన్ని మనం తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో గలతీయులకు పౌలు గారు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని ఇప్పుడు మీరు చూడండి. నేను పడగొట్టిన వాటిని మరలా కట్టిన ఎడల నన్ను నేనే అపరాధినిగా కనుపరుచుకొందును కదా. నేను పడగొట్టిన వాటిని మరలా కట్టిన ఎడల నన్ను నేనే అపరాధినిగా కనపరుచుకొందును కదా. ఈ మాటలను పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో పలుకుతున్నారు. పడగొట్టిన వాటిని తిరిగి కట్టుట అనగా ఏమిటి? ఈ వాక్య భాగంలో మనము పడగొట్టినటువంటి వాటిని మరలా తిరిగి కట్టడం అంటే ఏమిటి? ఈ విషయాన్ని మనం ఆలోచించాలి.
తల్లి గర్భంలో నుండి మనం బయటకు వచ్చింది మొదలుకొని ఇదిగో నేటి వరకు అనేకమైనటువంటి విషయాలను మనం నేర్చుకుంటూ అనేకమైనటువంటి పరిస్థితులలో మనలను మనమే సరిదిద్దుకుంటున్నాం. ఉన్నతమైనటువంటి విషయాలు మనకు నేర్పబడినప్పుడు మనము మన నడవడికను ఏం చేసుకుంటాం? సరిచేసుకుంటాం, సరిదిద్దుకుంటాం. సరిదిద్దుకున్న తర్వాత మరలా మన యొక్క నడవడికను వంకర టింకరగా మనం చేసుకోకూడదు. సరిచేయబడిన తర్వాత ఆ సరిచేయబడిన మార్గంలో మనం స్థిరంగా ముందుకు కొనసాగాలి. మీరు ఆలోచన చేయండి, గత జీవితంలో ఎన్నో సందర్భాలలో మనము దేవుని జ్ఞానమును నేర్చుకున్న వారమై మన బ్రతుకు విధానమును సరిచేసుకున్నాం. అవును, ఈ విధంగా నేను ఉండకూడదు, దేవుడు చెప్పినట్టుగా నేను నా ప్రవర్తనను మార్చుకోవాలి అని చెప్పి మనము మన ప్రవర్తనను సరిచేసుకున్నాం. మనము నీతిమంతులుగా ఉండి అనీతిమంతులుగా మారిపోవడానికి ప్రయత్నం చేయటం లేదు, కానీ అనేక పరిస్థితులలో అనీతిమంతులుగా మనం ఉండిపోతున్నప్పుడు నీతిమంతులుగా మారడానికి మనం సరిచేయబడుతున్నాం. అవునా కదా? ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా ఒకసారి ఆగి ఆలోచన చేయగలిగితే వారు సరిచేసుకోవలసినవి, సరిదిద్దుకోవలసినవి ఎన్నో ఉన్నాయి. తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని మనిషి యొక్క జీవితము సరిగ్గా సత్య సంబంధమైనటువంటి మార్గములో నడుస్తుందా అంటే లేదు. పుట్టిన తోడనే అబద్ధములాడుచు పాపపు లోకములో ఎదుగుచున్నటువంటి మనిషి పాపపు ప్రవర్తనకే అలవాటు పడిపోతున్నాడు. కనుక ప్రతి సందర్భంలో కూడా మనిషి తను తాను పరీక్షించుకొని సరైనటువంటి మార్గంలోనికి రావడానికి ప్రయత్నం చేయాలి. తన నడవడికను సరిచేసుకోవాలి. మనిషి యొక్క జీవితం దేవుని వాక్యమును వినకపోయినట్లయితే అది వంకరటింకరగా ఉంటుంది. అది అబద్ధమును వెంబడించినదై ఉంటుంది, అసత్యమును వెంబడించినదై ఉంటుంది. ఎప్పుడైతే మనిషి యొక్క బ్రతుకు దేవుని వాక్యమును అంగీకరిస్తుందో, దేవుని వాక్యమును వెంబడిస్తుందో అప్పుడు సరిచేయబడుతుంది. అసలు మనం పరిశుద్ధ గ్రంథం దగ్గరకు ఎందుకు రావాలి? మన బ్రతుకును సరిచేసుకోవడానికే కదా. మనిషికి దేవుడు ఎందుకు అవసరం? మనిషి యొక్క బ్రతుకు బాగు చేయబడడానికే కదా. ఎప్పుడైతే మనిషి బాగు చేయబడ్డాడో మరలా ఆ బాగు చేయబడినటువంటి వ్యక్తి పాడైపోకూడదు, పాడైపోకూడదు.
అసలు పాడైపోయినటువంటి మనిషి యొక్క జీవితం బాగుపడడమే కష్టం అనుకుంటే, బాగుపడినటువంటి మనిషి జీవితం మరలా పాడైపోతే ఇక ఆ బాగుపడినటువంటి వ్యక్తిని పాడైపోయినటువంటి మార్గంలోనికి వెళ్ళిపోయినప్పుడు మనము బ్రతికించటం ఎంత కష్టం చెప్పండి, బాగు చేయడం ఎంత కష్టం చెప్పండి. పాడైపోయినటువంటి విధానంలో నుండి devuni vakyamu చెంతకు వచ్చి బాగు చేయబడ్డారు. బాగు చేయబడిన వారు తిరిగి పాడైపోతే మరలా తిరిగి వారిని బాగు చేయడం సాధ్యమా? అది అసాధ్యంగా కనిపిస్తుంది. అందుచేత తమ నడవడికను సరిచేసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా సరిచేయబడినటువంటి విధానంలో స్థిరపడటానికి ప్రయత్నం చేయాలి. లేదంటే చివరకు ఒక ఘోరమైనటువంటి ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. భయంకరమైనటువంటి నష్టంలో మనిషి యొక్క బ్రతుకు ముగిసిపోవాల్సి వస్తుంది. ఆ విషయాన్ని మనము దృష్టిలో ఉంచుకుని ఈ మాటలను చదవగలిగితే చక్కగా ఈ మాటల వెనక ఉన్నటువంటి పరమార్థం మనకు అర్థమవుతుంది. పౌలు గారు అంటున్నారు, నేను పడగొట్టిన వాటిని, పడగొట్టిన వాటిని అంటే అర్థం ఏంటి? ఏవైతే నా బ్రతుకును నిత్యత్వం వైపుకు నడిపించవో అటువంటి వాటిని నేను పడగొట్టేశాను. ఏవైతే నన్ను దేవునికి దూరం చేస్తున్నాయో అటువంటి వాటిని నేను పడగొట్టేశాను. ఏవైతే నన్ను భక్తిహీనతలో ఉంచేస్తున్నాయో అటువంటి వాటిని నేను పడగొట్టేశాను. ఎప్పుడు పడగొడతారు అటువంటి వాటిని? దేవుని వాక్యం అర్థమైనప్పుడు. దేవుని వాక్యం అర్థమైనప్పుడు. ఎప్పుడైతే దేవుని యొక్క జ్ఞానము మనలో ఫలించిందో భక్తిహీనతకు సంబంధించినటువంటి వాటిని మనము తొలగించుకుంటాం, పడగొట్టేస్తాం. అయితే మనము పడగొట్టినటువంటి వాటిని మరలా తిరిగి కట్టడానికి మనమే ప్రయత్నం చేశామంటే మనలను మనమే అపరాధులుగా తీర్పు తీర్చుకుంటున్నట్టు. అది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిలోనికి మనం వెళ్ళనే వెళ్ళకూడదు. ఇది దేవుని జ్ఞానములో వ్రాయబడినటువంటి సంగతి. చూడండి ఆ మాటలను చూడండి. నేను పడగొట్టిన వాటిని మరలా కట్టిన ఎడల నన్ను నేనే అపరాధినిగా కనుపరుచుకొందును కదా. ఎవరో వచ్చి మనలను అపరాధులుగా తీర్చవలసినటువంటి అవసరమే లేదు. మనలను మనమే అపరాధులుగా కనుపరుచుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఎప్పుడూ కూడా మనము పడగొట్టినటువంటి వాటిని తిరిగి కట్టడానికి ప్రయత్నం చేయకూడదు. ఎందుకు పడగొట్టాం అసలు? నీతి మార్గంలో ఉండాలనే కదా, దేవునికి మనము చేరువవ్వాలనే కదా, నిత్యత్వాన్ని సంపాదించుకోవాలనే కదా, రక్షణలో మనము ఫలించాలనే కదా. ఉన్నతమైనటువంటి ఉద్దేశ్యాలతో దేవుని యొక్క జ్ఞానము మనలో ఫలించినప్పుడు దేవుని యొక్క మార్గములో మనకు అడ్డుగా ఉన్నటువంటి వాటిని అన్నిటినీ కూడా పడగొట్టాము. పడగొట్టిన వాటిని తిరిగి కట్టడానికి ఎందుకు ప్రయత్నించాలి చెప్పండి? ఈరోజు ఎందరో ఈ విషయము అర్థం కాక, ఈ విషయమైనటువంటి జ్ఞానము తెలియక పడగొట్టిన వాటిని మరలా తిరిగి కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. శరీర సంబంధమైనటువంటి దురాశలకు లోనైపోయి మరలా పాపమును జరిగించాలనేటువంటి ఒక భయంకరమైనటువంటి ప్రేరేపణ కలిగిన వారై పడగొట్టుకున్నటువంటి వాటిని మరలా తిరిగి కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. వారిని వారే దేవుని ఎదుట అపరాధులుగా తీర్చుకుంటున్నారు. కనుక ప్రియులారా, ఈ వాక్య భాగం ఇందులో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి పరమార్థం మనకు అర్థమైతే ఇక మీదట మనం ఎప్పుడూ కూడా మనము పడగొట్టినటువంటి వాటిని తిరిగి కట్టడానికి మనం ప్రయత్నం చేయకూడదు. ఏవైతే దేవుని జ్ఞానములో దేవుని మార్గములో మనకు అడ్డుగా ఉన్నాయో వాటిని మనం పడగొట్టుకున్నప్పుడు తిరిగి మరలా వాటిని కట్టడానికి మనం ఎప్పుడూ కూడా ప్రయత్నం చేయకూడదు. ఇందు విషయమై వ్రాయబడినటువంటి మరొక వాక్య భాగాన్ని మనం చూద్దాం. సామెతలు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పదకొండవ వాక్యాన్ని చూడండి. సామెతలు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పదకొండవ వాక్యంలో ఈ విషయానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి వాక్య భాగం మనకు కనిపిస్తుంది. తన మూఢతను మరలా కనుపరుచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు. తన మూర్ఖతను మరలా కనుపరుస్తున్నాడా? మరలా కనుపరుస్తున్నాడా? అతడు మూఢుడే అని దేవుని వాక్యం సెలవిచ్చింది. నీకు ఎప్పుడైతే దేవుని వాక్యం అర్థమైందో, ఎప్పుడైతే దేవుని యొక్క మహాజ్ఞానము నీ హృదయములోనికి వెళ్ళిందో, నీ మూర్ఖతను నీవు విడిచిపెట్టాలి. విడిచిపెట్టాలి అంటే పడగొట్టాలి, దానిని పూర్తిగా సమూలంగా తుడిచివేసుకోవాలి. మనిషి జీవితంలో ఎన్నో అవకతవకలు ఈరోజు మనకు కనిపిస్తున్నాయి, ఎన్నో వంకరటింకర మార్గములు మనకు కనిపిస్తున్నాయి. పాపము పరిపరి విధాలుగా మనిషిని నిత్యనాశనానికి తీసుకుని వెళుతుంది. ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా పాపం అనేది ఈరోజు మనిషిని నిత్యనాశనానికి తీసుకుని వెళుతుంది. కనుక ఎప్పుడైతే మనం సరిచేయబడుతున్నామో ఆ సరిచేయబడినటువంటి మార్గంలో మనం స్థిరంగా కొనసాగిపోవాలి. మరలా మరలా మూర్ఖతను కనుపరిచే మూడులుగా మనం ఉండకూడదు. అలా ఉంటే కక్కిన దానికి తిరుగు కుక్కతో అటువంటి వారు సమానము అని దేవుడు వ్రాయించాడు. తన మూఢతను మరలా మరలా కనుపరిచేటువంటి మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానం. కనుక మనలో ఏ ఒక్కరూ కూడా అటువంటి పరిస్థితులలో ఉండనే ఉండకూడదు. ఎప్పుడైతే మనకు విషయం అర్థమైందో, ఎప్పుడైతే దేవుని జ్ఞానము మనకు పూర్తిగా బయలుపరచబడిందో, మనలో ఉన్నటువంటి ఆ తప్పుడు విధానాలను మనం సరిచేసుకుంటున్నప్పుడు ఇక మీదట ఈ పాపం చేయకూడదు, ఇక మీదట ఈ అన్యాయపు మార్గంలో నేను ఉండకూడదు, ఇక మీదట ఈ దుర్మార్గతను నేను వెంబడించకూడదు, ఇక మీదట దేవుని కొరకు నేను బ్రతకాలి అని మనం మంచి మంచి నిర్ణయాలను తీసుకుంటూ మంచి తీర్మానాలతో ముందుకు వెళ్తున్నప్పుడు మరలా ఆయా పరిస్థితులలో, ఆయా బలహీన సందర్భాలలో పడగొట్టిన వాటిని తిరిగి కట్టేటువంటి ఆలోచనలు మనకు కలుగుతున్నప్పుడు వెంటనే ఈ వాక్యము ద్వారా మనం సరిచేయబడి, లేదు నేను కక్కిన దానికి తిరిగి కుక్కతో సమానంగా ఉండకూడదు, నేను మరల మరల నా మూఢతను చూపించేటువంటి మూర్ఖునిగా ఉండకూడదు అని దేవుని మార్గంలో స్థిరముగా మనం ముందు కొనసాగాలని దేవుడు ఈ మాటలను మన కొరకు రాయించాడు. మన బ్రతుకులను నిత్యత్వానికి నడిపించేటువంటి దేవుని మాటలు ఎంత చక్కనివో మీరు ఆలోచన చేయండి. మనలను బాగు చేయటానికి, మనలను ఆరోగ్యంగా ఉంచటానికి, మనలను దేవుని మార్గంలో ఫలింపచేయటానికి దేవుడు వ్రాయించి మనకు నేర్పిస్తున్నటువంటి జ్ఞానము ఎంత గొప్పదో మీరు ఆలోచన చేయండి. కనుక ప్రియులారా, ఎప్పుడూ కూడా మనము సరిచేయబడిన తర్వాత సరిచేయబడిన మార్గంలో స్థిరంగా ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి. ఉన్నతమైనటువంటి మార్గమును మనం అందుకున్నాం, ఉన్నతమైనటువంటి లక్ష్యమును మనము కలిగి ఉన్నాం. కనుక ఈ మార్గమును మనం విడిచిపెట్టకూడదు, ఆ లక్ష్యమును పొందకుండా మనము దారి తొలగిపోకూడదు. అలాగే పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీయులకు పౌలు గారు రాసినటువంటి పత్రికలో కూడా ఈ విషయాన్ని గూర్చి వ్రాయబడినటువంటి ఒకానొక వాక్య భాగాన్ని ఇప్పుడు మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వాక్యం. పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వాక్యం. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు. దేవుడు ఇక్కడ ఏమని తెలియజేస్తున్నాడు? నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును. పడగొట్టిన వాటిని ఇక పడగొట్టినటువంటి పరిస్థితుల్లోనే ఉంచి ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగి నిత్యత్వము దిశగా నాయందు విశ్వాసముంచిన వాడు విశ్వాసం మూలముగానే నీతిమంతుడుగా కొనసాగిపోతాడని దేవుడు తెలియజేస్తున్నాడు. ఒకవేళ ఎవరైనా వెనుక తీస్తే, పడగొట్టిన వాటిని మరలా తిరిగి కట్టడానికి ప్రయత్నం చేస్తే, చూడండి వారి ఎడల దేవుని యొక్క ఆలోచన ఎలా ఉంటుందో చూడండి. అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు. ఒకవేళ మరల పడగొట్టిన వాటిని తిరిగి కట్టడానికి ప్రయత్నం చేస్తే, పూర్వకాలంలో నేను ఈ విషయంలో సంతోషించేవాడను కదా, సంతోషించేదానను కదా, శరీర సంబంధమైనటువంటి సంతోషాలు నాకు దూరం అయిపోతున్నాయే, లోక సంబంధమైనటువంటి సుఖాలు నాకు దూరం అయిపోతున్నాయే అని చెప్పి దేవుని వాక్యమును ఉన్నతముగా ఎంచక మరల లోకం వైపు తిరిగి చూస్తే ఒక లోతు భార్య వలె మరల వెనుక తట్టు చూస్తే, అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషం లేదు, సంతోషం ఉండబోదు అని దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ఈ మాటలను మీరు చక్కగా అర్థం చేసుకోండి, ఆలోచించండి. జీవితంలో అడుగు అడుగునా మనకు ఈ సందర్భాలు ఎదురవుతూనే ఉంటాయి, అడుగడుగునా మనకు ఎదురవుతూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు సాతాను మనలను ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. శోధిస్తూ పాపము వైపునకు మనలను మళ్లించటానికి ఆలోచిస్తూనే ఉంటాడు. వాడి పని వాడు చేస్తూనే ఉంటాడు. కనుక దేవుని వాక్యము ద్వారా మనము బలము పొందుతూ పడగొట్టిన వాటిని తిరిగి కట్టకూడదు. నేను మూర్ఖతను మరలా మరలా కనుపరిచే మూఢునిగా నేను ఉండకూడదు. నేను దేవుని ఎదుట నీతిమంతునిగా విశ్వాసమూలముగా జీవించాలి అనేటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. నేను అస్సలు వెనుక తీయకూడదు. నేను వెనుక తీస్తే నా యందు దేవునికి సంతోషం లేదు కదా, నా యందు దేవునికి సంతోషం లేదు కదా, దేవునికి సంతోషాన్ని ఇవ్వనటువంటి బ్రతుకు బ్రతుకే కాదు కదా అని చెప్పి చక్కగా దేవుని మాటలకు లోబడుతూ, దేవుని మాటలకు కట్టుబడుతూ, దేవుని వాక్యానుసారముగా మనం జీవించగలిగితే ఉన్నతమైనటువంటి ప్రతిఫలాన్ని మనం పొందుతాం. మన లక్ష్యాన్ని మనం అందుకుంటాం. దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదమునకు మనము పాత్రులమవుతాం. కనుక ప్రియులారా, చక్కని నిర్ణయాలతో మీరు దేవుని వాక్యమందు స్థిరపడుతూ క్రీస్తులో ఉన్నతమైనటువంటి జీవితాన్ని మీరు కలిగి ఉంటున్నప్పుడు ఆ బ్రతుకును మీరు కాపాడుకోవడానికి శతవిధాల ప్రయత్నం చేయండి. ఏమాత్రము వెనుక తీయటానికి ఆలోచన చేయవద్దు. పడగొట్టిన వాటిని తిరిగి కట్టడానికి ప్రయత్నం చేయవద్దు. మిమ్మును మీరే అపరాధులుగా తీర్చుకొనవద్దు. మంచి నిర్ణయాలు తీసుకుంటారని, దేవుని మార్గములో ఉన్నతముగా కొనసాగుతారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన ఈ చక్కని జ్ఞానోపదేశము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. దేవా, మీ మాటలు మా బ్రతుకులను సరిచేస్తున్నప్పుడు సరిచేయబడినటువంటి బ్రతుకులో మేము స్థిరముగా కొనసాగటానికి ఎంత జాగ్రత్తను కలిగి ఉండాలో మీరు మాకు వివరించారు. క్రీస్తు మార్గములో ఉన్నతముగా ముందుకు కొనసాగుతూ నాయన, అవిశ్వాసపు ఛాయలలోనికి మేము వెళ్లకుండా, లోకము వైపునకు మేము చూడకుండా, వెనుక తీయకుండా, పరలోకము కొరకు, పరలోక సంబంధమైన సంగతుల కొరకు నిత్యత్వపు జీవితము కొరకు ఆలోచన కలిగిన వారమై మృతుల పునరుత్థానము పొందువారిలో మేము కూడా ఉండగలుగులాగున, ఆ వరుసలో తండ్రి మా పేరును సుస్థిరం చేసుకొనగలుగులాగున మీ సహాయమును మాకు అనుగ్రహించమని, మీ ఆత్మ నడిపింపును మాకు తోడుగా ఉంచమని మిమ్మల్ని వేడుకుంటున్నాము. అపవాది ఆయా సందర్భాలలో మమ్మను శోధించుచున్నప్పుడు వాని శోధన నుండి, కీడు నుండి మమ్మను తప్పించుమని, మమ్మను బలపరచుమని హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.